Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి టమోటా పప్పు చూపిస్తున్నాను. దానికి వచ్చేసి ఈ కప్పుతో నేను బ్యాళ్ళు తీసుకున్నా. బ్యాళ్ళు ఒక అరగంట ముందే మంచిగా కడిగి నానబెట్టుకోవాలండి పప్పు చేయడానికి. ఇప్పుడు అందులోకి ముందుగా ఒక కప్పు బ్యాళ్ళకు 3 కప్పుల వాటర్ వేసి మంచిగా 3 విజిల్స్, 3 లేదా 4 అయినా పర్లేదు పెట్టుకోవాలండి. ఇలా 3 కప్పులు వేసాను. కడిగి ఉంచుకున్నామండి బ్యాళ్ళు బాగా నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి మనం. పప్పు రాని వాళ్ళంటూ ఉండరు, అందరికీ వస్తుంది. కానీ ఎవరికి కావాల్సిన పద్ధతిలో వాళ్ళు, ఎవరికి వచ్చిన పద్ధతిలో వాళ్ళు చేస్తారు. కానీ నేను చేసే పప్పు కాస్త డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సరే, ఇప్పుడు ఇందులోకి మనం కందిబ్యాలు వేసుకున్నాం కదండి, ఇందులోకి పసుపు, అర స్పూన్ పసుపు వచ్చేసి 1 స్పూన్ జీలకర్ర వేసాము. అలాగే అందులోకి ఒక ఎల్లిపాయ గడ్డ అండి, మంచిగా పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని విజిల్స్ పెట్టేద్దాం. ఓకే అండి, కుక్కర్ మూత పెట్టేసేసి మంచిగా 3 లేదా 4 విజిల్స్ పెట్టుకుందాం. నేను 3 విజిల్స్ పూర్తిగా రానిస్తా, 4వ విజిల్ వస్తుందనగా స్టవ్ ఆఫ్ చేసేస్తాను, అంతే. ఓకే అండి, పప్పు విజిల్ వచ్చేసినాయి, పక్కన పెట్టేసుకున్నాం. మంచిగా కడాయి పెట్టుకున్నాం, తాలింపు వేసుకోవాలి పప్పుకి. ఈ టమోటా దాల్ పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఒకేసారి ఇంకా తాలింపుతో పాటే మనకి మళ్ళీ పప్పు అంతా అయినాక ఫైనల్ తాలింపు ఏమి ఉండదండి, ఇప్పుడే తాలింపు వేసేసుకుంటాము. కాస్త ఆయిల్ ఉంటేనే పప్పు రుచి. నెయ్యి కావాలనుకుంటే కూడా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే ప్రస్తుతానికి మంచిగా మీకు ఆయిల్ వేసి చూపిస్తున్నాను. కాస్త ఆయిల్ హీట్ అవ్వగానే సమయం పడుతుంది. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. మంచిగా ఎల్లిపాయ కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆవాలు, జీలకర్ర ఒక 2 స్పూన్లు వేసుకోండి మంచిగా.
అలాగే ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి పీసులు చేసి వేసుకోవాలా తుంటలు. ఎండుమిర్చి కూడా ఒక 3 ఎండుమిర్చి తీసుకుంటే 6 భాగాలు అవుతుంది. హ్యాపీగా వేసేసుకుందాం. చేసి మంచి ఫ్రెష్ కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసేసి ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక గడ్డ తీసుకున్నాను, మీడియం సైజు ఉందా, మరి పెద్దదేం కాదు, చిన్నది కాదు, మీడియం ఉంది ఉల్లిపాయ. మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి. పప్పు తినేటప్పుడు అక్కడక్కడ ఉల్లిపాయ ఈ విధంగా ఉంటే మనకి ఉల్లిపాయ కూడా నములుతుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మనం కుక్కర్లో అన్నీ వేసి పెడితే ఒకలాంటి టేస్ట్ వస్తుంది పప్పు. ఇలా చేసుకోండి టమోటా దాల్ పప్పు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఓకే, కాస్త మంచిగా వేగాలి. ఇందులోకి మెంతి కూర వేస్తున్నానండి, ఒక 2 కట్టలు. ఎక్కువ అవసరం లేదు, చిన్నగా ఉన్నాయి, మొత్తం కలిపితే ఒకటే కట్ట అవుతుంది, 2 చిన్నగా ఉన్నాయి అది అయినా చాలు, ఎక్కువ వేయకూడదు. టమోటా దాల్ అంటే మీరు టమోటాతోనే ఉండాలి. కాకపోతే కాస్త మెంతి కూర ఉంటే కూడా బాగుంటుంది అని వేస్తున్నాను. మీకు అవసరం అనుకుంటే వేసుకోండి మెంతి కూర, లేదంటే వదిలేసేయండి. అండి మంచిగా ఇందులోకి పసుపు వేస్తున్నా, ఒక అర స్పూన్కి తక్కువనే. ఆల్రెడీ మనం పప్పులో వేసుకున్నాం కదా, కాబట్టి అర స్పూన్కి తక్కువే వేసుకోవాలి. పసుపు కాస్త ఎక్కువ వేసుకుని వాడినా పర్లేదండి, మంచిదే పసుపు ఆరోగ్యానికి, యాంటీబయాటిక్ అంటారు కదా. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ రెసిపీ, మెయిన్ పదార్థం ఇందులో వేసేది టమోటాలు అండి. మంచిగా లావుటివి 4 టమోటాలు తీసుకున్నా. అందులోని గింజలు తీసేసి, టమాటోలోని విత్తనాలు తీసేసి మంచిగా సన్నగా కట్ చేసుకున్నాను నేను. మీరు కూడా అలా చేస్తే చేయండి, లేదంటే మీరు అలాగే చేసుకుంటే మంచిది. ఏమంటే టమాటాలోని గింజలు తీసేయడం వల్ల కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉంటాయని చెప్తారు. అందుకు ఇలా వేస్తాను నేను చాలా మటుకు, వాడను అట్లా. విత్తనాలు తీసేస్తే దేంట్లోనైనా యూస్ చేస్తాను. ఓకే అండి, టమోటా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఆ ఎల్లో రెడ్ కాంబినేషన్లో. కాస్త మగ్గనిద్దాం.
ఇందులో సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసామంటే త్వరగా అయిపోతుంది. ఇది సాల్ట్ వచ్చేసి నేను పప్పుకు సరిపడా కూడా వేసేస్తానండి మంచిగా. ఇంకా పదే పదే వేసుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు త్వరగా మగ్గిపోతుంది అది. ఆల్రెడీ మనకు పప్పు విజిల్స్ కూడా వచ్చేసాయి కాబట్టి ఇది మగ్గేదే ఆలస్యం. ఎంచక్క పప్పు ఇందులో గుమ్మరిచ్చేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. ఈ టమోటా కాస్త మగ్గినాక మనం ఇందులోకి కారం వేద్దాం. ముందే ఇప్పుడు కారం వేసామంటే కొంచెం కుక్కు కాదండి, అది ఉడకదు కారం వేసినామంటే. ఎందుకంటే అది పసుపు ఉప్పులోనే త్వరగా మెత్తబడిపోతుంది కాబట్టి వెయిట్ చేద్దాం. ఓకేనండి, టమోటా మంచిగా మెదిగింది. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి పప్పుకు. ఇందులోకి నేను 2.5 స్పూన్ వేసానండి. మంచి స్పైసీగా ఉంటుంది మాది కారము. మీరు మీ ఇంట్లో ఎలా కారం ఉప్పు కారాలు ఎలా తింటారో అలా వేసుకోండి. మిగతాదంతా చూపించినట్టే చేయండి, ఇంకా అంతే, బాగా కుదురుతుంది, మీకు టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత రెడ్ కలర్ఫుల్ వచ్చేసిందో పప్పు ఇది. మనం ఇందులోకి అది చింతపండు అండి, ఒక 2-3 ఇంచులంత చింతపండు తీసి నానబెట్టుకొని చక్కగా ఇందులో పులుసు పిండుకోవాలి. పులుసు పిండుకుంటే ఆ పులుసులో ఈ టమోటా కారం మంచిగా కుక్ కావాలి, అది ఉడకాలి. అప్పుడు పప్పుకు మరింత రుచి పెరుగుతుంది. చూసారా ఆయిల్ ఎలా తేలిందో. ఇంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఐటెం వేద్దాం. ఓకే అండి, మంచిగా టమోటా అన్నీ ఉడికిపోయాయి, ఆయిల్ చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి మనము కస్తూరి మెంతి అండి, ఒక 2 స్పూన్లు అంతా వేసుకోండి. మంచిగా కలిపివేయండి. ఆహా, స్మెల్ అదిరిపోతుంది నాకైతే ఈడ. మీరు కూడా ఒక పూట ఏదో ఒక రోజు తప్పకుండా ఈ పప్పు ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇందులోకి ఉడికించుకున్న పప్పు వేద్దాం. ఓకే అండి, ఉడికించుకున్న పప్పు వేస్తున్నాము. ఈ పప్పు పైన వచ్చిన నీళ్లు తీసి పక్కన పెట్టినాం మనము. ఇప్పుడు ఈ పైకి మాత్రం గట్టి పప్పు వేసేస్తున్నా. వాటర్ ఉంటుంది కదండి కాస్త ఉడికిన పప్పులోని నీళ్ళు, ఆ నీళ్ళు వంపి పక్కన పెట్టిన. అవి ఏం చేయాలంటే ఇప్పుడు మనకి పప్పు చిక్కగా ఉంటుందా లూజ్ ఉంటుందా దాన్ని బట్టి మనము ఆ వాటర్ని యాడ్ చేసుకుందాం.
చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో టమోటా దాలు. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఆరినాక కాస్త చిక్కబడుతుంది కాబట్టి ఇందులోకి మనము ఈ పప్పు ఉడికిచ్చిన వాటర్ ఉంది, అది వేసేద్దాం. కాస్త చిక్కబడుతుంది పప్పు ఎలాగైనా. ఈ విధంగా చేస్తే పప్పు చిక్కబడుతుందండి. మనం మామూలుగా కుక్కర్లో వేసుకొని చేసుకుంటే అలా అవ్వదు. దానికి దీనికి తేడా అది ఉంటుంది, మీరు ఒకసారి గమనించండి. ఓకే, ఇప్పుడు మనం ఇందులో తీయించుకున్న వాటర్ ఉంది కదండి, పప్పు వాటర్ వేసేసాను. అది కూడా కాస్త మరలాలి, ఒక రెండు మరలు మరలినా సరిపోతుంది, ఏం ఎక్కువ అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి పప్పు వేసుకొని కాస్త నెయ్యి చల్లుకుంటే, ఏమి చల్లుకొని తింటే అంత రుచిగా ఉంటుంది, సూపర్ ఉంటుందండి పప్పు అయితే మాత్రం. చూసారా తాలింపు కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు మళ్ళీ ఫైనల్గా తాలింపు వేయాల్సిన అవసరం లేదండి, అదే తాలింపు. ఇంకా మనకి పప్పు మాత్రం కాస్త వేడిగా ఉంది. బా సూపర్ అంటే సూపర్ ఉంది, అదిరిపోయిందండి. ఓకే అండి, ఫైనల్గా పప్పు అయిపోవచ్చింది. స్టవ్ ఆఫ్ చేసా. మంచిగా మనం బౌల్లోకి తీసేసుకుందాం, సరేనా? ఓకే అండి, పప్పు బౌల్లోకి వేసేసాం. ఇప్పుడు ఫైనల్గా మంచిగా సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఆకాకండి కాస్త వేసేసుకుని మనం ఇప్పుడు పప్పును కలుపుకుందాం. అక్కడే పొయ్యి మీదే వేయొచ్చుగా అనుకుంటారు, అలా కూడా వేసుకుంటాం చాలా సందర్భాల్లో. కానీ ఈ వేడికి లేత ఆకులు కదండి కొత్తిమీర, త్వరగా మగ్గిపోతాయి, తినేటప్పుడు కూడా మనకు చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చూపించిన ఈ టమోటా దాల్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching. గట్టిగా లైక్ కొట్టండి.